ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. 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 ఈ గురుమంత్రం గురుదేవుల మంత్రం. ఇది నాతో పాటు నేను పలికినప్పుడు మీరు కూడా పలకండి. మీకు సర్వదా ఆ గురుదేవుల అనుగ్రహం ఉంటుంది. గురుదేవుల మంత్రోచ్చారణ చేశాకనే ఏ మంత్రాలైనా మనం చేసుకోవాలి. మీరు ముఖ్యంగా అది తెలుసుకోండి. ఖచ్చితంగా గురుమంత్రం ఉండాలి. మనం గురుమంత్రం ఒకవేళ మనకు లేకపోతే ఈ గురుమంత్రం మీరు స్వీకరించవచ్చు. ఒకవేళ ఈ గురుమంత్రం లేక మీరు వేరే గురుమంత్రం ఉన్నా అది కూడా చేసుకోవచ్చు. లేదా మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా గురుమంత్రంగా స్వీకరించవచ్చు. మనం ఈరోజు ఏది ఒక మనము ఎంతో ఎదుగుదామని చెప్పి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి కొనసాగుతుంటే మన ఎదుగుదలను ఓర్వలేక ఎంతోమంది మనను వెనుకకు నెడదామని చెప్పి చూస్తూనే ఉంటారు. మనం ఒక రెండు క్యాండిల్స్ తీసుకుందాం ఉదాహరణకు. ఒకటి మామూలు క్యాండిల్, ఒకటి మనం బర్త్డే అప్పుడు యూజ్ చేసే దానికి ఒక పూత పూసిన క్యాండిల్. ఈ రెండు క్యాండిల్లను మనం తీసుకున్నప్పుడు మనం మామూలు క్యాండిల్ను ఉఫ్ఫని ఊదితే అది దీపం పోతుంది, ఆ వెలుగుతున్న కాంతి వెళుతుంది. అదే మనం బర్త్డే రోజు యూజ్ చేసే క్యాండిల్ను ఊదితే అది మళ్ళీ దానికదే మళ్ళీ వెలుగుతుంది. అంటే మనను ఎంతోమంది మనం చేసే కార్యక్రమాలు అయితేంది, మనం చదువులో మంచిగా చదువుతుంటే కానీ, మనం జాబు మంచి జాబులు చేస్తే, కష్టపడి జాబు అంటే మనం వెళ్ళి ఒక మన మేనేజర్ కానీ మన పై స్థాయిలో ఉన్నవారికి కృతజ్ఞతతో మనం పని చేస్తూ ఉంటే వారికి నచ్చదు. అటువంటి వారు మనను ఎప్పుడూ కిందికి నెడదామా అని చెప్పి చూస్తూనే ఉంటారు. అలా చాలామంది ఉంటారు. మనం రాజకీయంగా మనం చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి రాజకీయంలో జెండా మోసి మనము పై స్థాయికి ఎదుగుదాం అనుకునేటప్పుడు మన యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటోళ్ళు మనతోటే ఉంటారు. అరే మనము మీరు ఏం చేయలేకపోతున్నావు, నువ్వు ఇన్ని రోజులు దాకా కష్టపడ్డావు కదా, నీకేమొచ్చింది, నువ్వు జెండా మోసుకుంటూనే ఉన్నావు అని చెప్పి మనను డిస్క్రీజ్ చేస్తూ ఉంటారు. ఈ డిస్క్రీజ్ చేసే వారి సంఖ్య చాలా ఉంటుంది. అరే వాడు డబ్బులు పెట్టి నీ తర్వాత వాడు మొన్న మొన్న వచ్చినోడు ఎంతో ప పై స్థాయికి ఒక మంచి బాధ్యతలో వెళ్ళిపోయిండు, ఒక ఎమ్మెల్యే స్థానం వచ్చింది, ఒక ఎంపీ సీట్ వచ్చింది, వానికి ఒక టికెట్ పార్టీలో వానికే ఇచ్చిళ్ళని చెప్పి మనను డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ మనము మన యొక్క ఆత్మస్థైర్యం మాత్రమే ముఖ్యం. మనం ఎంతో ముఖ్యంగా మనము ఎవలో చెప్పిండ్లు వాళ్ళు మనం డిస్కరేజ్ చేస్తున్నారని చెప్పి మనం వెనుక వేయొద్దు. అంటే ఎట్లనైతే మనకు మామూలు క్యాండిలు ఒకసారి ఊదుడుతోటే ఆరిపోయినట్టు మనము ఆరిపోకూడదు. మనం ఆత్మస్థైర్యంతో ముందు ముందుకు వెళ్ళాలి. ఎంతమంది డిస్కరేజ్ చేస్తే మనం చేసిన కార్యక్రమాలు ఏమేమైతే ఉన్నాయో అవి మనం నెమరు వేసుకోవాలి. అరే ఈరోజు నేను ఈ కార్యక్రమం చేసినాను, నేను ముందంజలో ఉండాలి, నేను ఇంకా మంచి గట్టిగా కష్టపడాలి, నాకు ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది అనే యొక్క దృక్పథంతో మనము ముందుకు వెళ్ళాలి. మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం అనుకున్న ఖచ్చితమైన మనం ఏదైతే గోల్ అనుకుంటున్నామో అది మనం రీచ్ అవుతాం. ఎవడో మనను డిస్కరేజ్ చేస్తే మనము డిస్కరేజ్ అయిపోయి ఏ ఏమున్నది అయిపోయిందిలే మన పరిస్థితి అని చెప్పి మనం అనుకోవద్దు. మనము మనకు మామూలుగా మన దేవాలయానికి చాలామంది వస్తూ ఉంటారు. మనకు ఒక అమ్మాయి ఒక మంచి చదువుతుంది, ఇంటర్మీడియట్ మొన్న రిజల్ట్ అప్పుడు అమ్మాయి మన దగ్గర వచ్చింది. అప్పుడు అమ్మాయి ఏమైంది, ఆమెకు ఒక మంచి స్థానంలో నాకు మార్కులు వస్తాయని చెప్పి మంచి ఉబలాటంతో ఉత్తేజంతో ఉన్నది. అంతే ఉత్తేజంతో ఆమెకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ టైంలో అందరూ భయపడుతూ ఉంటారు, కానీ ఆమె కాన్ఫిడెంట్తో ఉన్నది, నేను ఖచ్చితంగా గెలుస్తాను, నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తాను అనే యొక్క నమ్మకం ఉన్నది. ఆ నమ్మకం ఎవరిచ్చిళ్ళు? మన అమ్మ ఇచ్చింది. ఆ యొక్క ప్రత్యంగిరా మాతను మనము ఎల్లవేళలా కొలిస్తే ఖచ్చితంగా మనకు తిరుగుండదు. మనము ఎంతో పై స్థాయికి వెళ్తాము. మనని ఎంతమంది డిస్కరేజ్ చేద్దాం అనుకున్నా కానీ మనము మంచి స్థానంలో ఉంటాము ఖచ్చితంగా. నేను ఇప్పుడు ఈ చెప్పే మంత్రాన్ని మీరు ఒక పద్నాలుగు రోజులు రోజు నూట ఎనిమిది కానీ లేకపోతే ఒక గంట సేపు రాత్రి పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో మీరు ఈ నామాన్ని ఖచ్చితంగా జపం చేయండి. మీకు తిరుగుండదు. మీరు ఎవరైతే ఏదైతే ఆటంకాలు జరుగుతున్నాయో ఆ ఆటంకాలు చిటికలో మాయమైపోతున్నాయి, ఖచ్చితంగా మాయమైపోతాయి. అమ్మవారు మీకు ఎల్లవెల్లలా మీ వెనకనే ఉంటుంది. నేను ఇప్పుడు అన్న మంత్రం చెప్తున్నాను, ఒకసారి అందరూ నాతో పాటు కూడా చెప్పండి. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్.
ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఓం క్లీం క్లీం ధూమ్రలోచనాయై క్లీం ఫట్. ఈ యొక్క మంత్రాన్ని మనము ఎంత మంచిగా అమ్మవారిని మనసు నిండా ధ్యానం చేసుకుంటూ ఒక మంచి ప్రదేశంలో, మంచిగా నీట్గా ఉన్న ప్రదేశంలో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని ఒక గంట సేపు మీ మొబైల్స్ అన్నీ పక్కన పెట్టండి, మీ యొక్క ఉన్న సమస్యలన్నింటినీ పక్కకు పెట్టండి. మీకు ఖచ్చితంగా మీరు ఎంత స్థాయిలో మీరు ఎదుగుతారో మీరు చూడండి. ఎవడో మనను డిస్కరేజ్ చేశాడని చెప్పి మనము డిస్కరేజ్ కావద్దు. మనము ఎవరు ఎంత మనను కిందికి గుంజుదామని చూస్తే మనం అంత అంతే పటుత్వంతో అంతే మనము చేసిన కార్యక్రమాలే మనకు ముందుకు తీసుకొస్తాయి. మనం ఎంత చదువుకున్నామో ఆ చదువును మన మైండ్లో పెట్టుకోవాలి. మనం ఏ పని అయితే చేస్తున్నామో మన యొక్క ఆ యొక్క వ్యవస్థలో మనము ఆ కార్యక్రమాలు మనం ఏం చేశామో, మనం ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నామో అది మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఎవడో వస్తాడు, అరే వాడు నీకంటే ముందుగాల పోయిండని చెప్తాడు, వాడు పోయిండు వాడు ముందుగాల పోయిండని చెప్పడంతో వాడు శాశ్వతం కాదు కదా. మనము కష్టపడ్డదే మనకు శాశ్వతంగా నిలిచిపోతుంది. శాశ్వతంగా నిలిచిపోయేటట్టు ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారు ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు మనకు చేస్తుంది. అమ్మ మన వెనక ఉండంగా మనం ఎందుకు భయపడాలి చెప్పు? ఎవరికి భయపడకూడదు, మనకు అవసరం లేదు. అమ్మనే మనకు సర్వదా అన్నిటినీ అమ్మనే చూసుకుంటుంది. అంత సర్వంతర్యామి అయిన ఆ అమ్మవారిని నమ్మిన వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, ఎటువంటి మానసిక సమస్యలు కానీ, ఎటువంటి హృద్రోగాలు కానీ, ఎటువంటి శత్రు పీడలు కానీ అమ్మవారు లేకుండా చేస్తుంది. మీకు శత్రువు అనేవాడే ఉండకుండా అమ్మవారు చేస్తుంది. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఒక పద్నాలుగు రోజులు ఒక గంట సేపు రాత్రిపూట పన్నెండు నుండి ఒంటి గంట వరకు చేయండి, మీకు తిరుగే ఉండదు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రయోగాన్ని చేయండి. మీరు జీవితంలో ఎంత స్థాయికి వెళ్తారో మీకు మీరే పరిశాన్ అయిపోతారు. అంత మంచి యొక్క మంత్రాన్ని మనము ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇటువంటి ఎన్నో మంత్రాలను ఎన్నో మీకు చెప్పడం జరుగుతుంది. మా గురుదేవుల ఆజ్ఞతో ఎన్నో కొత్త కొత్త విషయాలను మీకు తెలియజేయడం జరుగుతుంది. కానీ మీరు విని వెళ్ళిపోతున్నారు. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా పది మందికి తెలుస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళుతుంది కాబట్టి చాలామందికి తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత.